హలో అండి, అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు ఆయన కోటరీ రూపంలో, ఆయన బంధువుల రూపంలో, ఆయన అభిమానుల రూపంలో, చివరికి ఆయన కుటుంబ సభ్యుల రూపంలో కూడా ఆయనకి శత్రువులు ఉన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే, sakshi paper ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి గారిదే కదా. జగన్మోహన్ రెడ్డి గారేగా ఇన్వెస్టర్. ఆయన్ని సేవ్ చేసుకోవడం కోసం, అవతల వాళ్ళ మీద బురద జల్లటం కోసం, తన రాజకీయ భావాజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లటం కోసం sakshi paper పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతే కదా. sakshi paper motive Jaganmohan Reddy గారిని హైలైట్ చేయటం, అవతల వారిని క్రిటిసైజ్ చేయటం, అంతే కదా. కానీ ఇలా ఒక వార్త చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారు చైర్మన్గా ఉన్నటువంటి sakshi పేపర్లో ఒక వార్త, బాండ్లు పంచి బాబు బురిడి. ఇది జనరల్గా చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడానికి రాసిన వార్తగా మీకు అనిపిస్తుంది. కానీ ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వార్త టార్గెట్ చేసింది. ఎలా అంటే, అసలు ఈ వార్త యొక్క ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కలిపి ఒక బాండ్ రూపంలో తయారు చేసి ప్రతి ఇంటికి బాండ్ పంపించారు. ఇగో నేను మాట ఇస్తున్నాను, మాట నిలబెట్టుకుంటాను, మీకు బాండ్ రాసిస్తున్నానని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంతకం పెట్టి బాండు ప్రతి ఇంటికి కూడా పంపిణీ చేశారు. ప్రజలు నమ్మారు, అధికారం ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కొన్ని హామీలు మర్చిపోయారు. మొన్న బడ్జెట్లో నిరుద్యోగ భృతి గురించి లేదు, మహిళలకు ఇస్తానన్నటువంటి నెలకి పదిహేను వందలకి సంబంధించిన పథకం గురించి లేదు అనేది sakshi paper చెప్పదలుచుకున్న ఉద్దేశం. ఇదే సమయం సరే ఆ మాట వరకు చెప్పుంటే పోయేది, కానీ ఆ మాటతో ఆగలేదు. ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజల్ని మర్చిపోయేటువంటి నాయకులకు శిక్ష పడేలాగా ఒక చట్టం రావాలి, ఇది మేధావుల డిమాండు అంటూ వీళ్ళు ఒక వార్త పెట్టారు. ఆ డిమాండ్ sakshi paper ముందు పెట్టింది. అంటే ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఎన్నికల తర్వాత హామీలు అమలు చేయటంలో ఫెయిల్ అయితే, హామీలు మర్చిపోతే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే అనేది sakshi paper యొక్క డిమాండ్. ఇది మంచిదే. నిజానికి ఈ చట్టం అంటూ తీసుకొస్తే అన్ని రాజకీయ పార్టీల అధినేతలు బుక్ అవుతారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి కాడ నుంచి మొదలు పెడితే ఈ దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలన్నీ కూడా ఏమైనా కొద్ది గొప్ప కమ్యూనిస్టులు మినహాయింపు అవుతారేమో చూడాలి. అది కూడా మినహాయింపు అవుతారేమో చూడాలి, వాళ్ళు కూడా మినహాయింపు అని చెప్పట్లే. కానీ దాదాపుగా ఈ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళు ఎన్నికల కంటే ముందు ఒకటి చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాటలో చాలా మర్చిపోతారు, కొన్ని మాత్రమే అమలు చేస్తారు. అది నిజం. కానీ ఈ డిమాండ్ sakshi paper పెట్టడమే కామెడీగా అనిపిస్తుంది. నిజానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిందితుల లిస్టులో ఉంటారు, మన నెంబర్ వన్ లిస్టులో ఉంటారు ఆయన. ఎందుకంటే నేను మళ్ళా వేరే వాళ్ళ మాటల్లో కాదు, ఈ sakshi paper chairman Bharati గారి మాటల్లో వినిపిస్తా చూడండి.
బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
విన్నారు కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ys bharathi గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొని నవరత్నాలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పెడుతున్నటువంటి పథకాలను ప్రమోట్ చేస్తూ అమ్మఒడి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కనుక అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికీ కూడా నెల ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ఇద్దరుంటే ముప్పై వేలు సంవత్సరానికి ఇస్తారు అని ys bharathi గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కళ్ళకి మాత్రమే ఇచ్చారు. అవునా కదా? అమ్మఒడి అంతేగా అమలు చేసింది. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా తల్లికి ఒకరికి మా ఒకరికి ఒకరి కింద మాత్రమే పదిహేను వేలు ఇచ్చారు. పదిహేను వేలు కూడా ఇవ్వలేదు, కొన్ని కట్ చేసుకొని ఇచ్చారు. సరే, అదే కంటిన్యూ అవుతుంది తల్లికి వందనం వందనంలో కూడా. కానీ తల్లికి వందనంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తున్నారు, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తున్నారు. మరి నిజానికి భారతీ గారు చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకోలేదు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. నిలబెట్టుకోనందుకు జగన్మోహన్ రెడ్డి గారిని పనిష్ చేయాలిగా. మరి ఇచ్చిన హామీని సరిగా నిలబెట్టుకోలేదు కదా, మాట తప్పారు కదా, మడం తిప్పారు కదా. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ చట్టాన్ని అప్లై చేయాలి కదా. ఆ చట్టం అంటూ వస్తే, పైగా మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మద్యపాన నిషేధం చేయకపోగా మద్యాన్ని కుంభకోణానికి వాడుకున్నారు. నకిలీ బ్రాండ్ నమ్మి జనాలు ప్రాణాలు తీశారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలిగా, జగన్మోహన్ రెడ్డి గారిని నిందితుల లిస్టులో పెట్టాలిగా ఆ చట్ట ప్రకారం. ఇప్పుడు ఇది నేను చేస్తున్న డిమాండ్ కాదు, sakshi paper చేస్తున్న డిమాండ్. అందుకనే sakshi paper చైర్మన్గా ఉన్నటువంటి ys bharathi గారి మాటలతోనే స్టార్ట్ చేశాను నేను. ఆమె మాటల ప్రకారమే జగన్మోహన్ రెడ్డి గారు దోషి. ఆమె మాటల ప్రకారం, నా మాటల ప్రకారం కాదు. మాట చెప్పి నిలబెట్టుకోకుండా మాట తప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిందితుడిగా ఉన్నారు ఇక్కడ. మరి ఆయన జైల్లో పెట్టాలిగా. పైగా మద్యపాన నిషేధం, నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతి అంటే నవరత్నాల్లో పెట్టలేదేమో, కానీ మాట రూపంలో చెప్పారు. సరే, జాబ్ క్యాలెండరు, ఉద్యోగాల కల్పన, ఇవి అన్నీ చాలా జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్పి మర్చిపోయారు. ఇప్పుడు ఇంకా కూటమి గవర్నమెంట్ టైం ఉంది, రెండు సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది, నిలబెట్టుకోవడానికి ఇంకా త్రీ ఇయర్స్ ఉంది. వన్ బై వన్ నిలబెట్టుకుంటారేమో చూద్దాం, నిలబెట్టుకోకపోతే అప్పుడు మాట్లాడదాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైం అయిపోయింది. ఆయనకి ఇచ్చిన ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో నిలబెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి అన్నీ అమలు చేయాలనేది కాదు కదా. ఇప్పుడు డే వన్ నుంచి అమలు చేయాలంటే ఆ డిమాండ్ చేసే నైతిక హక్కు వైసీపీకి లేదు. ఎందుకంటే అప్పట్లో పింఛన్ పెంచుతూ ఉంటే సంవత్సరానికి రెండు వందల యాభై పెంచేవాళ్ళు. వెయ్యి రూపాయలు పెంచుతానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, సంవత్సరానికి రెండు వందల యాభై పెంచారు. అదేంది సంవత్సరానికి రెండు వందల యాభై ఏందని అడిగితే మాకు టైం ఉంది, మాకు ఐదు సంవత్సరాల పరిపాలన కాలం ఉంది, సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుతాం, నాలుగు సంవత్సరాల్లో మేము వెయ్యి రూపాయలు కంప్లీట్ చేస్తాం, మేము డే వన్నే అమలు చేయాలని రూల్ ఏం లేదు కదా, స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క హామీ అమలు చేసుకుంటూ వెళ్తాం అని అప్పుడు వైసీపీ చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి వాళ్ళు చెప్పినప్పుడు కూటమి కూడా అంతే ఐదు సంవత్సరాల టైం ఉందిగా. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన రోజు నుంచే కొన్ని హామీలు స్టార్ట్ చేసింది. అసలు అధికారం నుంచి వచ్చి వచ్చిన రోజు నుంచి కాదు, అధికారం రాకముందే హామీ ఇచ్చిన రోజు నుంచి, ఏ రోజైతే బాండ్ పంపిణీ చేశారో ఆ రోజు నుంచే కొన్ని హామీలు అమలు చేయడం స్టార్ట్ చేసింది. ఇప్పుడు పింఛన్లు అండి, ఎప్పటి నుంచి ఇస్తున్నారు పింఛన్లు పెంచిని? అధికారం రాగానే పింఛన్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారు రాగా సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున కాకుండా హామీ ఇచ్చిన విధంగా వెయ్యి రూపాయలు ఒక్కసారిగా పెంచారు. పెన్షన్లు గొప్పగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మంది లబ్ధిదారులు ఉండేది పింఛన్లు, పింఛన్ వాళ్ళే. పింఛన్దారులు చాలా ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో. పెద్ద సంక్షేమ పథకం ఉన్న సంక్షేమ పథకాలు పింఛన్లే. వెయ్యి రూపాయలు పెంచారు, మూడు వేలు నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఐదు వేలు చేశారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఈ బాండ్లు ఎప్పుడైతే పంపిణీ చేశారో ఆ రోజు నుంచి లెక్కేసి ఇస్తున్నారు. ఏదో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి కాదు, ప్రజలు ఓటేసి గెలిపించిన రోజు నుంచి కాదు, బాండ్లు పంపిణీ రోజు పంపిణీ చేసిన రోజు నుంచి లెక్కేసి అంతకుముందు పెండింగ్ నెలలు కూడా ఇచ్చారు. అది కూడా ఒకటో తారీఖే ఇస్తున్నారు పెన్షన్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇచ్చారు? కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఒకటో తారీఖే ఇస్తుంది. అది కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు పేదరిక సేవతో పేరుతో పాల్గొని ఆయన కూడా స్వయంగా పింఛన్లు పంపిణీ చేస్తున్నారు, పంచుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వద్దని కూల్చేసిన, రద్దు చేసిన అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఐదు రూపాయలకే పేదవాడికి అన్నం పెడుతున్నారు. మహిళలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్. తల్లికి వందనం పేరుతో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తున్నారు. అన్నదాత సుఖీభవ స్టార్ట్ చేశారు, ఇస్తున్నారు. కాకపోతే ఓ రెండు పెండింగ్ ఉన్న మాట వాస్తవం, నిరుద్యోగ భృతి పెండింగ్ ఉన్న మాట వాస్తవం. మహిళలకి ఇస్తానన్న నెలకి పదిహేను వేలు పదిహేను వందలు పెండింగ్ ఉన్న మాట వాస్తవం. అవి రాబోయే కాలంలో అమలు చేస్తారేమో. అసలు నిరుద్యోగ భృతి ఎవరు కోరుకుంటున్నారండి? నిరుద్యోగ భృతి కాదు కావాల్సింది, ఉద్యోగాలు కావాలి. ఆ ఉద్యోగాల కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భగీరథ తపస్సు చేస్తుంది. భగీరథ తపస్సు మామూలు ప్రయత్నం కాదు. ఇవాళ ప్ర దేశంలో వస్తున్న పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయి అనేది నేషనల్ గణాంకాలు చెప్తున్నాయి. మీరు గూగుల్లోకి సెర్చ్ చేయండి, లోకల్ పేపర్లో లోకల్ మీడియా వదిలేయండి, లోకల్ జర్నలిస్టును వదిలేయండి, నేషనల్ మీడియాను వదిలే వదిలేయండి, మీడియాకి సంబంధం లేని బ్యాంకింగ్ రంగాలు ఇస్తున్న రిపోర్ట్ చూడండి ఒకసారి. దేశంలో వస్తున్నటువంటి పెట్టుబడుల్లో ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కే వస్తున్నాయి. మీరు గూగుల్ చేయండి. ఇప్పుడు ఏ ఉంది కదా, జెమినీ ఉంది, రకరకాలుగా ఉన్నాయి కదా, మీరు సమాచారం తెలుసుకోవడం చాలా ఈజీ కదా. ఎందుకు ఉద్యోగాల కల్పన కోసం త ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక ఒక పక్క అభివృద్ధిని, ఇంకో పక్క సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేయడంలో ఒక రెండు పథకాలు కొద్దిగా లేటు కావచ్చు కాక, దాన్ని మాత్రమే ఏడుపు కొట్టుగా రాస్తే ఎలా అండి? నిజానికి రియాలిటీ మనం ఆలోచించుకుందామండి. మొన్న బడ్జెట్ చూసారా మీరు? ఆ బడ్జెట్లో ఏముంది?
ఒక రూపాయిలో ముప్పై శా ముప్పై పైసలు అప్పులే. ఒక రూపాయి ఎట్ట వస్తుంది అంటే ఆ రూపాయిలో ముప్పై పైసలు అప్పు తెచ్చుకుంటున్నాం మనం, రకరకాల మార్గాల్లో అప్పు తెచ్చుకుంటున్నాం. మళ్ళా ఆ ముప్పై పైసలు ఏమైనా డైరెక్ట్గా వాడుకోగలుగుతున్నామా? లేదు. ఆ ముప్పై పైసల్లో మళ్ళా పద్దెనిమిది పైసలు అసలు ప్లస్ వడ్డీ, అసలు ప్లస్ వడ్డీ కట్టడానికి ఉపయోగించాల్సి వస్తుంది. అసలు ప్లస్ వడ్డీ కింద మనం అప్పు తెచ్చుకునే పద్దెనిమిది పైసలు తిరిగి మళ్ళీ వాళ్ళకే చెల్లించాల్సి వస్తుంది. మనకి మిగిలేది పన్నెండు పైసలే. ఆ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆ పరిస్థితి నుంచి మన రాష్ట్రాన్ని ఏమన్నది ఆ మనీ క్రియేట్ చేసే రాష్ట్రంగా, అప్పు తీసుకునే పరిస్థితి నుంచి ఆర్థికంగా పరిపుష్టిగా తనను తాను తయారు చేసుకునే రాష్ట్రంగా తయారు చేయడం కోసం ప్రణాళికలు పెట్టుకొని పనిచేస్తున్నారు, టార్గెట్ పెట్టుకొని పనిచేస్తున్నారు. నిజానికి పెట్టుబడులు వచ్చేయన్ని కనుక ల్యాండింగ్ చేయబడితే, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కనుక లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్కి వస్తే రేపొద్దున ఒకరిని అప్పడిగే పరిస్థితిలో మనం ఉండం. అలా ఆంధ్రప్రదేశ్ని క్రియేట్ చేయాలని చెప్పేసి తీవ్రమైన ప్రయత్నం జరుగు చేస్తుంది ప్రభుత్వం. సెల్ఫ్ సస్టైన్డ్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని మార్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి అమరావతిని కనుక ప్రపంచ నగరంగా తీర్చిదిద్దగలిగితే, ఎలాగైతే హైదరాబాద్ తెలంగాణకి మొత్తానికి ఆదాయ వనరుగా మారిపోయిందో అలాగే అమరావతి మారే అవకాశం ఉంది, వైజాగ్ మారే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వైజాగ్లో చూస్తున్నాం పెద్ద పెద్ద IT కంపెనీలు, డేటా కంపెనీలు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ల్యాండ్ అవుతూ ఉన్నాయి. ఇంకో పక్క అమరావతిలో ఏ టెక్నాలజీ, అదే ప్ర పరిస్థితిలో రాయలసీమను కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఉద్యానవన స్కీమ్ కింద ఎంత పెద్ద ఎత్తున పెట్టుబడి దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. మరి ఇవన్నీ రాయరే, ఇవన్నీ రాయరే. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అసలు అభివృద్ధి అనేది ఉందా? అభివృద్ధి అనేది ఉందా? ప్రజల జీవితాన్ని మార్చడం కోసం ఏం తీసుకున్నా నిర్ణయాలు? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి సొంత నియోజకవర్గం పులివెందులకి నీరు ఇవ్వలేని పరిస్థితి. ఇవాళ పులివెందుల రైతులకి నీరు ఇస్తుంది కూటమి ప్రభుత్వం. రాయలసీమ రైతులకి మొత్తానికి రైతు నీరు తీసుకెళ్తుంది శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఆ ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? అంటే నిజానికి ఈ చట్టం అంటూ వస్తే హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్గా ఉంటారా అంటే ఏ వన్గా ఉండాలని సాక్షి డిమాండ్ ఏమో నాకు తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా కేసుల్లో A one, accused number one, ఈ కేసులో కూడా ఉంటారు, అక్యూజ్డ్ లిస్టులో ఉంటారు. అని జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలి అని ఏమైనా sakshi paper కోరుకుంటుందా? ఎందుకంటే ఆయన జైలుకి పోతే సానుభూతి వస్తుంది, సానుభూతి వస్తే పార్టీ మళ్ళీ పునర ఉత్తేజం జరిగిద్ది అని ఏమైనా అనుకుంటుందా? ఎందుకంటే ఈ ఆ మధ్యకాలంలో జ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయరేంటి, ఆ కుంభకోణం ఉన్నారు, ఈ కుంభకోణం ఉన్నారు, జగ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి అన్నట్టుగా మాట్లాడారు. ఇవాళేమో ఎన్నికల్లో హామీలు ఇచ్చి అమలు చేయని వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా చట్టం కావాలని డిమాండ్ పెడుతున్నారు.
ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే, ఈ చట్టం కనుక చేస్తే కూటమి ప్రభుత్వానికి టైం ఉంది కాబట్టి, ఇంకా ఐదు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా నిందితుల లిస్టులో ఉండరు. నిందితుల లిస్టులో ఆంధ్రప్రదేశ్ నుంచి ఉండేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆయన పరిపాలనా కాలం అయిపోయింది, అమలు చేయని హామీలు చాలా ఉన్నాయి, మోసగించిన హామీలు చాలా ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిందితుల లిస్టులో ఉంటారు, ఆయన జైలుకి పోయే ప్రమాదం ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకి పంపించాలని ఎవరి ప్లాను, ఎవరి కుట్ర, ఎవరి ఆలోచన, ఎందుకు అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మీ కామెంట్ కూడా జత చేయండి. Thank you.